నమస్తే మిత్రులారా, మార్క్సిజం సాయుధ పోరాటం లేకుండా విప్లవం ఎలా వస్తుంది అనే ప్రశ్న సమాజంలో చర్చించబడుతున్నది. మార్క్సిజం అంటే మొట్టమొదటగా అర్థం చేసుకోవాల్సింది మార్క్స్ ఎంగిల్స్ రాసిన సిద్ధాంతాలను మార్క్సిజం అంటారు. ఆ తర్వాత మార్క్సిజం యొక్క దాని ఆ సిద్ధాంతాలను అభివృద్ధి చేయడంలో భాగంగా లెనిన్ రష్యాలో పట ఆ విప్లవ పోరాట సందర్భంగా రాసిన సిద్ధాంతాలను లెనినిజం అంటారు. చైనా విప్లవ సందర్భంగా మావో రాసిన సిద్ధాంతాలను మావో ఆలోచన విధానం అనేవాళ్ళు ఉన్నారు, మావో ఇజం అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మార్క్సిజం అని అంటే మొట్టమొదటిగా అర్థం చేసుకోవాల్సింది మార్క్స్ ఎంగెల్స్ ఏవైతే సిద్ధాంతాలు రాసిండ్రో వీటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మార్క్స్ ఎక్కడ కూడా ఒక కమ్యూనిస్ట్ పార్టీ తన యొక్క ప్రారంభంలో మొదటగానే సాయుధ పోరాటాలు ప్రారంభించాలనే విషయాన్ని ఎక్కడా చెప్పలేదు. తను చెప్పిన విషయం చాలా స్పష్టంగా ఈ సమాజాలు, ఈ పెట్టుబడిదారి సమాజాలు ఇక్కడ దోపిడీ, అణచివేత, అన్యాయాలు ఉన్నాయి కాబట్టి, ప్రజలు వెనుకబడిన చైతన్యంతో ఉన్నారు కాబట్టి, ప్రజలు చీలిపోయి ఉన్నారు కాబట్టి, ప్రజలను వేర్వేరు సంఘాలుగా, వేర్వేరు ట్రేడ్ యూనియన్లుగా ఇక్కడ ఆర్గనైజ్ చేయాలి, వీళ్ళను సంఘటితం చేయాలి, వీళ్ళను చైతన్యవంతం చేయాలి అనే విషయాలు చెప్పడం జరిగింది. అంటే తమ సమస్యల గురించి తాము ఐక్యంగా ఉండి సంఘ నిర్మాణమై పోరాడాలి. అంటే ప్రతి కార్మికుడు, ప్రతి రైతు, ప్రతి విద్యార్థి, ప్రతి రంగంలో పటు ఉండే ప్రతి సెక్షను కూడా వాళ్ళు సంఘటితపడి పోరాడాలనే విషయాన్ని చెప్పడం జరిగింది. దానికోసం కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఒకటి చేసి సంఘాలు పెట్టాలి, వీళ్ళందరి మధ్యలో కూడా శ్రామిక వర్గం ఒకటే అనే అవగాహనను కల్పించాలి. అందుకోసమే వాళ్ళు ఇచ్చిన నినాదం ఏంటంటే, అంతర్జాతీయ కార్మికులారా ఏకం కండి, ఐక్యం కండి, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే విషయాన్ని వాళ్ళు చెప్పారు. ఎవరికి వ్యతిరేకంగా పోరాడాలి? పెట్టుబడిదారి వర్గానికి వ్యతిరేకంగా. పెట్టుబడిదారి వర్గమే వాళ్ళు శ్రమ దోపిడీ చేస్తున్నారు, వాళ్ళు మానవ వనరులను దోపిడీ చేస్తున్నారు, వాళ్ళే పరిపాలన లోపట ప్రభుత్వంగా ముందుకొస్తున్నారు. వివిధ పార్టీల పేరు మీద వాళ్ళు ముందుకొచ్చి, అంటే ఆ పార్టీలు పెట్టుబడిదారి వర్గానికి మొత్తంగానే ఒక మేనేజింగ్ కమిటీగా, ఒక మేనేజర్స్గా వ్యవహరిస్తున్నారు. రాజ్యం అనేది ఏది ఉందో రాజ్యము అక్కడ దానికి సంబంధించిన వివిధ అంగాలు, వివిధ చట్టాలు, కోర్టులు, జైళ్ళు, వివిధ చట్ట వ్యవస్థలు ఏవైతున్నాయో, చట్ట సభలు ఏవైతున్నాయో, ఇవన్నీ కూడా ఒక రాజ్యంలో భాగం ఇవి. కాబట్టి ఈ రాజ్యంలో భాగంగా ఇది ఒక పెట్టుబడిదారి రాజ్యం. ఈ పెట్టుబడిదారి రాజ్యం ఉన్నంత వరకు కూడా ప్రజల సమస్యలు ఏ రకంగా కూడా ప్రభుత్వాలు అవలంబించే కొన్ని సంస్కరణల ద్వారా పరిష్కారాలు కావు. ఏ సంస్కరణ చేసినప్పటికీ అవి చాలా తాత్కాలికమైనవి. కాబట్టి ఈ సంస్కరణలు కూడా ఏంటంటే ఈ ప్రజల సమస్యలు పరిష్కరించలేవు. అదేవిధంగా ప్రజలు తమ సమస్యల కోసము పోరాటాలు చేయాలి. ఎన్ని పోరాటాలు చేసినా అంటే సమ్మెల ద్వారా, ధర్నాల ద్వారా, ర్యాలీల ద్వారా తమ యొక్క జీతాలను పెంపుదల చేసుకున్నా, కూలీ రేట్లను పెంచుకున్నా, పని సంబంధించిన కొన్ని నిబంధనలు మార్చుకున్నా, ఎన్ని ఏ రకంగా జరిగినప్పటికి కూడా మొత్తం శాశ్వతమైన పరిష్కారం అనేది పెట్టుబడిదారి వర్గాలు ప్రభుత్వంలో ఉన్నంత వరకు ఇది మారదది. కాబట్టి తప్పనిసరిగా అంటే దోపిడీ లేనట్టి, అణచివేత లేనట్టి, అన్యాయం లేనట్టి ఒక నూతన సమాజం కావాలనంటే, ఒక మనిషి మరొక మనిషిని దోపిడీ చేయని సమాజం కావాలంటే తప్పనిసరిగా కమ్యూనిస్ట్ సమాజమే కావాలి, సోషలిస్ట్ సమాజమే కావాలి. అంటే ఆ సమాజంలో మాత్రమే దోపిడీ లేనట్టి ఒక వ్యవస్థ అనేది ఏర్పడుతుంది. కాబట్టి అందుకోసం ఆ దోపిడీ లేనట్టి సోషలిస్ట్ వ్యవస్థ, కమ్యూనిస్ట్ వ్యవస్థ ఏ విధంగా ఉంటుందో అనే విషయాలు కూడా వీళ్ళు రాయడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజలను అంటే వేల సంవత్సరాల నుంచి బానిస సమాజం నుంచి, భూస్వామ్య సమాజం నుంచి నేటి పెట్టుబడిదారు సమాజం వరకు ఇక్కడ ప్రజలు దోపిడికి, అన్యాయాలకు గురి కావడం కాకుండా చీలిపోయి ఉన్నారు, వెనుకబడి ఉన్నారు. కాబట్టి వీళ్ళను ఒక్క రోజుతోటి ఊడేందంటే చైతన్యవంతం చేయలేము. వివిధ పోరాటాల ద్వారా వాళ్ళని తర్ఫీదు చేస్తూ వాళ్లకు ఒక బలమైన చైతన్యం అనేది కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి ఇవ్వాలి, చైతన్యం ఇవ్వాలి. చైతన్యం ఇవ్వకుండా మనం ఏమి చేయలేము. అందుకోసం వాళ్ళు ఏమన్నారు, ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలే చరిత్ర నిర్మాతలు. ఆ ప్రజలను సంసిద్ధం చేయడము, సోషలిస్ట్ చైతన్యం చేయడము, సోషలిస్ట్ అవగాహన అంటే ఏమిటో కూడా పోరాడడం మాత్రమే కాదు, పోరాడుతూ కూడా రాజ్యం అనేది అవుతుందో, కమ్యూనిస్ట్ రాజ్యం ఎట్లా ఉంటుందో, ఏ రకంగా జరుగుతుందో అనేది కూడా ఏంటంటే ఆ చైతన్యవంతం చేయాలి. అంటే దానికి ఆ సోషలిస్ట్ సమాజానికి ఒక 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 నిర్మాతలుగా వాళ్ళను అంటే మొదటి నుంచి ఏంటంటే తీర్చిదిద్దడం ద్వారా, ఈ రకంగా వాళ్ళని ఆర్గనైజ్ చేయడం ద్వారా మాత్రమే ఆ విప్లవం వస్తుంది. ఇది ఒక ఊరిలోనో, ఒక పట్టణంలోనో, ఒక జిల్లాలో కూడా చేస్తే సరిపోదు. ఇది మొత్తం దేశవ్యాప్తంగా, దేశం చిన్నదైనా పెద్దదైనా ఎన్నైనప్పటికీ కూడా ఇక్కడ చైతన్యవంతమని చేయాలి. చైతన్యవంతం చేయడం అనేది అవుతుందో అన్ని రూపాలను వినియోగించుకొని కూడిందనంటే అంటే పత్రికా ప్రచారం కావచ్చు, పుస్తక ప్రచారం కావచ్చు, మీటింగ్లు కావచ్చు, అనేకమైన చట్టసభలను కూడా వినియోగించుకొని మార్క్స్ ఎంగెల్స్ చెప్పిన విషయం, చట్టసభలు కూడా అవి అక్కడ అవి ఒక రకంగా అవి పెట్టుబడిదారి వర్గాలకు ఉపయోగపడే చట్టసభలు అయినప్పటికీ కూడా దాని ద్వారా రాజ్యం రాదు. కానీ అయినప్పటికీ వివిధ రూపాలను ఎన్నుకొని కమ్యూనిస్టు పార్టీ ప్రచారం చేయాలి. పెట్టుబడిదారి వర్గానికి లొంగిపోకుండా, దానికి భజన చేయకుండా, దానికి మద్దతు చేయకుండా, వర్గ సామరస్య విధానాలు లేకుండా కూడిందంటే తప్పనిసరిగా కమ్యూనిస్టు పార్టీ తన స్వతంత్ర సిద్ధాంతం పైన ఆధారపడి ఇది చేయడం ద్వారా తప్పనిసరిగా సోషలిస్ట్ రాజ్యం వస్తుంది అనే విషయాన్ని వాళ్ళు చెప్పారు. అయితే వస్తుందంటే ఎట్లా వస్తుంది? ధర్నాలు లేదా రాస్తారోకాలు లేకపోతే బందులు చేస్తేనే వస్తుందా? ఊరేగింపులు మీటింగ్లు పెడితేనే వస్తుందా అంటే అది మాత్రమే కాదు. అంటే ఈ క్రమంలో ప్రజలు చైతన్యవంతమయ్యే క్రమంలో కూడా ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ప్రజలు తిరుగుబాటు చేస్తున్నప్పుడు ఏ రకంగా తిరుగుబాటు చేస్తారు అనేది అవుతుందో మనం ఏమి దాన్ని ఇక్కడ మనం చెప్పలేము. అది ఆ తిరుగుబాటులో కూడా హింస ఉంటుందా లేదా అనేది అవుతుందో ఉండవచ్చు గాక, కానీ ఉన్నప్పటికి కూడా ఏంటంటే ఇది ఉంటుంది అనేది ఉందో మనం ఇవాళ దానికోసం ఇవాళ సాయుధ పోరాటం ఇట్లుంటుంది అట్లుంటుంది అనేది అవుతుందో దాంట్లోకి మనం వెళ్ళవలసిన అవసరం లేదు. ప్రజలను చైతన్యవంతం చేయడము, ప్రజలను సంఘటితం చేయడము, ప్రజలను ఆ దిశగా మలచడము, ప్రతి సందర్భంలో ప్రతిరోజు ప్రతి విషయంలో పెట్టుబడిదారి వర్గాలు, పాలక వర్గాలు, ప్రభుత్వాలు చేస్తున్న ప్రతి విషయాన్ని కూడా దాన్ని చెప్పుతూ ప్రజలను చైతన్యవంతం చేయడమే కమ్యూనిస్టు విధానంగా ఉండాలి. కమ్యూనిస్టు ప్రజలను ఐక్యం చేయాలి, చీలికలు నివారించాలి. కమ్యూనిస్టుల యొక్క బలము ఐక్యతలు మాత్రమే ఉంది. ప్రజల ఐక్యతలో ఉంది, కమ్యూనిస్టుల ఐక్యతలో ఉంది వాళ్ళ బలము. కాబట్టి ఈ క్రమంలో పట అది విప్లవం అనేది ఉందో అది వస్తుంది. కాబట్టి ఆ విప్లవం అనుకున్నప్పుడు ఏ రకంగానే ఉందో తిరుగుబాటు జరిగినప్పుడు అది జరిగే విషయమే తప్ప దాని గురించి ఇవాళ సాయుధ పోరాటాలు చెయ్యాలి, తర్వాత రహస్య పద్ధతులు అవలంబించాలనేది ఉందో మార్క్స్ చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా ఆత్మహత్య సదృశ్యమైన విషయాలు తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా మార్క్స్ చెప్పిండు, లెనిన్ చెప్పిండు. కాబట్టి ఇక్కడ సాయుధ పోరాటాలు ఉంటే విప్లవం లేకపోతే లేదని ఏదైతుందో ఇది సరైనది కాదు అది. అయితే మరి ఎందుకు వచ్చింది చర్చ? మరి ఇక్కడ ఈ దేశంలో పట సాయుధ పోరాటాలు మావోయిస్టులు చేసారు, ఇతర దేశాలు కూడా చేసిండ్రు కదా, చైనాలో చేసిండ్రు కదా అంటే అవును చేసిండ్రు. చైనా లోపట అంటే ఒక ప్రత్యేకమైన పరిస్థితుల పూట అది ఒక ఫ్యూడల్ రాజ్యం కాబట్టి అక్కడ ఒక ఫ్యూడల్ ప్రభువులకు, భూస్వాములకు, ఫ్యూడల్ అంటే భూస్వాములు, ఆ భూస్వాముల ప్రభువులకు వాళ్ళకు 5,000 10,000 ప్రైవేట్ సైన్యాలున్నాయి.
అక్కడ ప్రభుత్వం అనేది లేదు. ప్రభుత్వం అని అంటే అన్ని ప్రైవేటు భూస్వాములకు సంబంధించిన పరిపాలన. కేంద్ర పరిపాలన ఉన్నప్పటికీ ఒక ప్రైవేట్ భూస్వాముల పరిపాలన ఉంది. అక్కడ చట్టసభలు లేవు, ఎలాంటి పార్లమెంటు అసెంబ్లీలు అనేటివి ఏమీ లేవు. అక్కడ అంటే మీడియాలు లేకపోతే ఇలా మీడియా సంస్థలు కూడా అంతగా ఏమీ లేవు. కాబట్టి అక్కడ ఉన్నది ఏదైందో అలాంటి అంటే కోర్టులు లేదా చట్టాలు ఇవన్నీ లేవు. ఈ పరిస్థితుల లోపల అక్కడ ఒక ఫ్యూడల్ రాజ్యం కాబట్టి ఒకటి అంటే ఆ చట్టాలు లేనప్పుడు ఫ్యూడల్ రాజ్యాలకు వ్యతిరేకంగా దోపిడీకి గురైన రైతులు, కౌలు రైతులు, వాళ్ళకు తిరుగుబాటు తప్ప గత్యంతరం లేదు, గత్యంతరం లేదు. అది మాత్రమే కాదు, ఆనాడు జపాన్ యొక్క విదేశీ సామ్రాజ్యవాద శక్తి అయిన జపాన్ దాడి చేసింది కాబట్టి ఆ దాడి నేపథ్యంలో ఒకటి కూడా ప్రజలు తిరుగుబాటు చేయవలసిన అవసరం ఉంది. ఈ రెండు కారణాల రీత్యా అక్కడ భూస్వామ్య దోపిడీ, విదేశీ సామ్రాజ్యవాద దోపిడీ మూలంగా అక్కడ ప్రజలు లక్షల మంది, ఒక్కరిద్దరు కాదది, లక్షల మంది, లక్షల మంది ప్రజా సైన్యం చనిపోతుంటే కూడా మళ్ళీ లక్షలు విత్ ఇన్ 6 నెలల్లో, విత్ ఇన్ 1 ఇయర్లో బట్టి కూడా లక్షల సైన్యం అది నిర్మాణమైంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో బట్టి అక్కడ అది అయింది. కాబట్టి ఇది అంటే చైనా దేశంలో ఇవాళ మన భారతదేశానికి ఆ సూత్ర ప్రకారంగా పనిచేయలేము. ఇప్పుడు మార్క్స్ ఏదైతే చెప్పిండో ఇక్కడ ప్రజల్ని సంసిద్ధం చేయడం అనే దానిపైన మాత్రమే ఇది కొనసాగుతుంది.